శ్రీరస్తు, శుభమస్తు. కార్తీక మాసంలో ఇవాళ చతుర్థి తిథి, నాగుల చవితి, నాగుల చతుర్థి అని దీనికి పేరు. ఇందాక ఎవరు అడిగారు దాని గురించి ఏమైనా చెప్తారు. చతుర్థి మనకి 15 తిథులు ఉన్నాయి. పాటు ప్రథమ తిథి దగ్గర నుంచి పూర్ణిమ దాకాను, మళ్ళీ ప్రథమ తిథి నుంచి అమావాస్య వరకు వృద్ధి క్షయంగా ఉన్నాయి అవి. అయితే ఈ దేవతలందరికీ విష్ణువు, శివుడు, అమ్మవారు, లక్ష్మి, దుర్గా, ఇలాగా సుబ్రహ్మణ్యేశ్వరుడు, గణపతి, ఈ దేవతలందరికీ కూడా అందరూ ఒకే స్థాయి ఒకలాగే ఉన్నారా? వాళ్ళలో తేడా ఏమీ లేదా అంటే వాళ్ళలో ఏ భేదము లేనట్టు వస్తువు ఒక వస్తువు ఉంది, అది బ్రహ్మ వస్తువు. నిర్గుణమైన బ్రహ్మ వస్తువు సమానంగా ఉంది అందరిలో. మరి ఎక్కడ తేడా ఏముంది? కళలు అని ఉన్నాయి. కళలు అంటే పూర్తి 32 కళలు కలిగిన వాడు శివుడు అని పేరు, 16 కళలు కలిగిన వాడు విష్ణు అని, 6 కళలు కలిగిన వాడు సుబ్రహ్మణ్యేశ్వరుడు అని, 4 కళలు కలిగిన వాడు గణపతి అని, ఇలాగా ఆ 8 కళలు కలిగినది దుర్గా, 16 కళలు కలిగినది లలిత, 12 కళలు కలిగింది మహాలక్ష్మి, ఇలా ఉన్నాయి. అంటే పరతత్వమే లోపల అందరికీ ఒకే వస్తువు, లోపల బ్రహ్మ వస్తువే ఉంది. కానీ వాళ్ళు ఈ సృష్టిలో, ఈ ప్రపంచంలో ఎన్ని లోకాలు ఉన్నాయి, ఏ జీవులు ఉన్నాయి, వీళ్ళకి వాళ్ళు చేస్తున్న పని ఎటువంటి పని, వాళ్ళ క్రియ ఏమిటి, వాళ్ళ ఉద్యోగం ఏమిటి, దాన్ని బట్టి వాళ్ళది కళలు అవి. 32 కళలు అంటే 15 కళలు పూర్ణిమ వరకును, మళ్ళీ 15 కళలు అక్కడి వరకును, కానీ 16వ కళ ఒకటి ఉంటుంది. 15 కళల్లో చంద్రుడు పూర్తిగా బింబం కనిపిస్తుంది. పూర్తిగా ఉండే బింబం ఎంతసేపు ఉంటుంది? ఒక సెకండే ఉంటుంది. అంతదాకా చేరింది మూమెంట్లో ఉంది కదా, అంతదాకా చేరింది ఒక క్షణం అక్కడ నిలబడదు, మళ్ళీ వెంటనే వెళ్ళిపోతుంది. ఆ క్షణం ఏదైతే ఉందో పూర్తయిన తర్వాత మళ్ళీ క్షీణించడం ఎప్పుడైతే మొదలైందో అది షోడశ కళ, 16వ కళ అని పేరు. ఈ 16వ కళ ఒక క్షణం మాత్రమే ఉంటుంది, కను రెప్పపాటే. అట్లాంటివి 2 16లు ఆయనకి, 15 కళ, 16వ కళ, తర్వాత మళ్ళీ 15 కళలు, 16వ కళ, మొత్తం ఈ 32 కలిపి ఈశ్వరుడు సంపూర్ణం అన్నమాట. ఆయన సంపూర్ణమైన సృష్టి, సంపూర్ణమైన సృష్టి లేకపోవడం. సృష్టి లేకపోవడం అనేది సంపూర్ణం. ఏమి దాని స్మరణ ఉండదు, దాని జ్ఞాపకం ఉండదు, సంకల్పం ఉండదు, మళ్ళీ సృష్టి కావాలని సంకల్పం కూడా ఉండదు. మహావిష్ణువు సృష్టి అయిపోగానే తను తాను ఉపసంహారం చేసుకుంటాడు, మళ్ళీ సంకల్పం ఉండదు. ఎప్పుడైతే మళ్ళీ సంకల్పం ఉందో అప్పుడే మొదటి కళ ఆయనకి.
రెండు ఎప్పుడు ఏమీ లేనటువంటిది నిర్గుణతత్వం అనేది ఈశ్వరుడిది. అందులో సృష్టి ఉంది, సృష్టి లేకపోవడం కూడా ఉంది, ఏకకాలం అంతే ఉంది. అందుకని 16 కళలు ఉంది. గణపతికి 4 కళలు, సుబ్రహ్మణ్యేశ్వరుడికి 6 కళలు. అంటే ఆ దేవత ఈ లోకాలలో ఏం పని చేయడానికి వచ్చాడు, అతడి ఉద్యోగం ఏమిటి, అతడి కార్యక్రమం ఏమిటి, అతడు ఈ లోకంలో ఎవరికి ఏమి ఇస్తాడు, అతన్ని ఏమడిగి తెచ్చుకోవాలి. అందరినీ అన్ని అడగడం కాదు. ఆ మాటకు వస్తే ఓ దెయ్యం భూతం కూడా మన కోరికలన్నీ ఇవ్వగలదు. ఓ పిశాచాన్ని కనుక బాగా పూజ చేయడం చేతనైతే వాళ్ళ ఇంట్లో సొమ్ము తెచ్చిపెట్టి నాకు రాత్రి రాత్రి దొంగలని పడేస్తుంది, వాడిని చంపు వీడిని కొట్టు, అన్ని పనులు అయితే చెడ్డ పనులు చేస్తుంది. కాబట్టి పిశాచాలను కూడా అన్ని పనుల కోసం వాడుకున్నారు మనుషులు. అలా కాక దేవతలు ఏది ఉత్తమమైనదో, ఏది మంచిదో, ఏది జ్ఞానప్రదమో, ఏది పవిత్రమో ఆ కోరికలనే ఇస్తారు వాళ్ళు. ఇంద్రుడిని పూజ చేసి నా శత్రువుని చంపమని అడగకూడదు. ఆ శత్రువు నిజంగా శత్రువు అయితే, నువ్వు నిజంగా మంచివాడివైతే, నీవు మంచివాడైతే శత్రువు నిజంగా చెడ్డవాడు, అప్పుడే ఇంద్రుడు వాడిని చంపుతాడు, లేకపోతే లేదు, లేకపోతే నిన్నే చంపొచ్చు. దేవతలు ధర్మస్వరూపులు. ధర్మము సత్యమైనటువంటిది, ధార్మికమైనటువంటి కోరికలను ఇవ్వడమే దేవతల పని. ఈ కళల్లో సుబ్రహ్మణ్యేశ్వరుడు ఉన్నాడు. యుద్ధానికి పెడుతున్నాను, నాకు జయం కావాలి, ఆయన అడగవచ్చు. అలాగే గణపతి ఉన్నాడు. అనేక కార్యక్రమాలు, శుభమైన మంచి కార్యక్రమాలు ఎన్నో సంకల్పం చేస్తున్నాను, అవి విఘ్నం రాకుండా చేయి. విఘ్న కారకుడు, విఘ్న నిర్మూలకుడు అన్నీ కూడా ఆయన. విఘ్నానికి ఒక కారణం. ఏమంటే విఘ్నం కోసం నువ్వు దేవత ఉంటే మంచిది అది అంటే చాలా మంచిది. రెండు రకాలుగా మనం ఏదో తప్పుడు పని చేస్తాం, చెడ్డ ఆలోచన వస్తుంది, ఉన్న మనీ పెద్ద ఎక్కడో పెట్టి ఇన్వెస్ట్ చేద్దాం, అందులో కోట్లు వస్తాయని అనుకుంటాం. అది జరగకుండా చూస్తాడు మీ ఎందు దయ ఉంటే. ఆ ఇన్వెస్ట్మెంట్ జరగనే జరగదు, మధ్యన 3 విఘ్నాలు వస్తాయి, ఇంటికి వచ్చేస్తారు. అది మీకు క్షేమం. క్షేమకరమైనటువంటి విఘ్నాలు ఇచ్చేవాడు గణపతి. మనకి గణపతిలో అసలు ఎన్నో విఘ్నాల వల్ల క్షేమంగా ఉన్నాం మనం. అనుకున్నవన్నీ చేయటం లేదు, చేయాలనుకున్నవన్నీ జరగటం లేదు, అందువల్ల క్షేమంగా ఉన్నాం. లేకపోతే మన జాతకాల్లో గ్రహాలు చెడ్డ కూడా ఉన్నాయి కదా, అవి చెడ్డ సంకల్పం తీసుకొచ్చి మీకు నష్టం వచ్చేటట్టు చేస్తాయి. దానికి విఘ్నం ఆ గణపతి దండం పెట్టుకుంటే ఇలాగ ఉంది. ఇప్పుడు చతుర్థి అంటే 4 కళలు అని అర్థం. చవితి 16 కళల్లో 4 కళలు కలిగిన వాడు గణపతి. అలాగే ఇంతేకాక ఇప్పుడు మనం అనుకున్నది ఊర్ధ్వలోక దేవతలు. ఊర్ధ్వ నుంచి భూమి నుంచి భువ సువ ఆ మొత్తం స్వర్గలోకం అన్ని లోకాలకి వెళ్ళిన పై దేవతలు. 14 భువనాల్లో ఇది మధ్యన ఉన్నాం మనం. అది హైయర్ వరల్డ్స్ అంటే అవన్నీ కూడా ముందు తర్వాత ఉన్నాయి అవి. ఆ దేవతల విషయం కళలు చెప్తున్నాం. ఇది కాక అంధకారం అని అంటామే, పూర్ణిమ తర్వాత వచ్చే మొదటి తిథి నుంచి ఆ కళలు కొన్ని ఉన్నాయి మళ్ళీ. అవి ఊర్ధ్వలోకంలో ఉండవు, అవి అధోలోకాల్లో ఉంటాయి. మనకి కింద 7 పాతాళ లోకాలు ఉన్నాయని చెప్తున్నాం కదా. మొట్టమొదటిది ఏమిటి? మొదటి పాతాళం నాగలోకం. మొట్టమొదటి నాగలు అంటే సర్పములు రూపంలో ఉండేటటువంటి దివ్యశక్తులు. సర్పరూపంలో ఉంది కానీ అది దుష్టశక్తి కాదు, అది ఒక దేవతే. కాబట్టి అధోలోకాల్లో అందరూ చెడ్డవాళ్ళు కారు. చాలా మంది అనేక దేవతల్లో కూడా వాళ్ళు ఆరాధించుకునే వాళ్ళే. అయితే కొన్ని లోకాల్లో దేవతలకు విరోధంగా ఉండేవాడు ఉన్నారు. వాళ్ళు ఆశ్రయిస్తే వరాలన్నీ ఇవ్వగలరు. దేవతలకు ఉండే శక్తి వాళ్ళకు ఉంది. దేవతలకు ఎంత తపస్సు ఉందో వీళ్ళకి అంత తపస్సు ఉంది. కానీ ముక్తికి, జ్ఞానానికి, మోక్షానికి వాళ్ళు సహాయం చేయరు. ఈ లోకంలో ఇంకా ఇంకా పుట్టు, ఇంకా 100 మాటలు పుట్టు, ఏదైనా అడుగుతూ ఉంటే ఇస్తూ ఉంటాను, మోక్షం నీకు వద్దు అని చెప్తాయి. అంటే మోక్ష విరోధులు వాళ్ళు, జ్ఞాన విరోధులు. కానీ తపో సంపన్నులు, అడిగినవన్నీ ఇవ్వగలిగిన సమర్థులు వాళ్ళు. అది అధోలోకం. అవి మిగతా అలా ఉండగా రాక్షస యక్ష అన్నీ ఉన్నాయి. మనకి కింద దిగుగా ఉన్నటువంటిదేమో నాగలోకం. ఈ నాగలోకం దేవతా సమూహం. అది దేవతలే, అవి నాగదేవతలు. అవి మనుషుల్లో కుండలిని శక్తి అని ఒకటి ఉంది. మూలాధారం నుంచి స్వాధిష్టానం మీదుగా పైకి వెళ్తాం. అందులో ఉత్తమ లోకాలను చూడడం అనేటువంటి సాధ్యం అందులో ఉంది. నేను స్వర్గాన్ని చూడాలని అనుకుంటే అనాహతానికి దిగుగా వెళితే స్వర్గ దర్శనం అవుతుంది. సందేహం ఉండొచ్చు, స్వర్గం అనేది ఒకటి ఉందా, ఎవరైనా కల్పించారా ఎవరో కవులు అంటే, అలా అంటే నీ యోగం చేతనైతే చెయ్యి, కనబడుతుంది. అంటే ప్రత్యక్ష ప్రమాణమే నాకు కావాలి, ఎవరో చెప్పింది నేను వినను, కంటితో చూస్తేనే వింటాను, అది ప్రత్యక్ష ప్రమాణం అంటారు. అలాంటి వాడు యోగంలోకి పెడితే స్వర్గం కనపడుతుంది, దేవతలు కనపడతారు. ఈ నాగలోకం అనేది పైన నాగం అంటాం స్వర్గాన్ని, ఇది నాగం అంటాం. ఈ నాగులు ఎవరంటే ఈ కుండలిని శక్తికి ప్రేరణ ఇవ్వగలిగిన శక్తులవి. మనుషుడు యోగంలో ఈ శరీర భావన మర్చిపోయి, నేను శరీరాన్ని అనే మాట మర్చిపోయి ఊర్ధ్వలోక దర్శనానికి వెళ్ళగలిగినప్పుడు ఈ నాగదేవతలు, నాగులు కుండలిని యందు వ్యాపించి ఉంటారు. కుండలిని శక్తికి నాగదేవతలకి సంబంధం ఉంది, పోలిక ఉంది. మొత్తం కాదు, రెండు ఒకటి కాదు, అది వేరు ఇది వేరు. కుండలిని శక్తి ఏమో లోపల చైతన్యం, అదేమో అట్లాంటి చైతన్యమే లోకాల్లో తిరుగుతూ ఉన్నది, అది ఆ నాగజాతి. అందుకని దానికి కూడా 4 కళలు ఉన్నాయి. నాగజాతి మొత్తానికి 4 కళలు ఉన్నాయి. ఈ గణపతి వలె భూలోకం నుంచి గణపతి ఎంత దూరంలో ఉన్నాడో పాతాళంలో అంత భూమి నుంచి అంత దూరంలో అవి ఉన్నాయి.
అవి ఆ నాగదేవతల్ని ఆరాధిస్తే మనకు కావలసిన కోరికలు ఇస్తారు. సాధారణంగా నాగదేవతలు ఇవ్వగలిగింది ఏమిటివి? సర్పం మనకి ఏమిస్తుంది? ఇక్కడ భూమి తిరిగేటువంటి సర్పాలు ఉన్నాయే, వాటి వల్ల అపకారం జరగకుండా ఇస్తుంది ఒకటి. ఇక్కడ సర్పదృష్టి అయితే ఎవడు చచ్చిపోవడం, పాము కరిచి చచ్చిపోవడం అలా ఉండదు. అది ఎవరికైనా జరగచ్చు. పరీక్షిత్తు లాంటి మా చక్రవర్తికే పాము కరిచి చచ్చిపోయినాడు. మనిషి ఎవరికైనా పాముల వల్ల ఆపద కలగవచ్చు. అలాంటివి కాకుండా నాగదేవతలు రక్షిస్తారు మొదటిది. రెండోది ఏమిటంటే సంతాన విషయంలో సంతానానికి దోషాలు ఉంటాయి. దోషయుక్తమైనటువంటి సంతానాలు రాకుండా కాపాడుతాయి నాగదేవతలు. ఈ నాగదేవతకి సంతానానికి సంబంధం ఏమిటి అంటే స్త్రీ పురుష సంబంధంలో ఉండడం చేత కలిగేటువంటి పిండోత్పత్తి. పిండోత్పత్తి సమయంలో నాగదేవత చూస్తుంది జీవుణ్ణి. పిండోత్పత్తి జరుగుతున్నటువంటిది గర్భం ధరిస్తుంది స్త్రీ. ఆ సమయంలో నాగదేవత చూస్తుంది. ఆ చూపులో క్రోధం ఉండొచ్చు, దయ ఉండొచ్చు, అది మన పుణ్యాన్ని బట్టి ఉంటుంది. అందుకని ఈ సర్పం ఎందుకు చూడాలి పిండోత్పత్తి సమయంలో అంటే అది పెరగడం అంతా కూడా ఇక మానవత్వం వస్తుంది. పిండోత్పత్తి సమయంలో నాగం అంటే అధోలోకంలో ఉన్నటువంటి స్థితి ఈ పిండమందు ఉంటుంది. భూలోక స్థితి ఆ తర్వాత పిండోత్పత్తి తర్వాత అంటే సుమారు 6 వారాలు గడిచిపోయిన తర్వాత మానవత్వం వస్తుంది. అందులో అంతవరకు సర్పజాతితో సమానంగా ఉంటాడు. సర్పజాతికి మనుషులకి తేడా ఏమిటి? భూమి మీద సర్పం అంటే వేగం అని అర్థం, స్పీడ్ అన్నమాట. సర్పం అంటే ఇలా గిరగిర తిరిగితే వేగంగా వెళ్ళిపోతుంది. ఆ వేగంగా పెరిగే కాలం వరకు సర్పం ఉంటుంది. పిండోత్పత్తి మొదట 6 వారాల వరకు ఎంత వేగంగా పెరుగుతుందో ఆ తర్వాత అంత వేగంగా పెరగదు, స్లోగా ఉంటుంది. ఒక్కొక్క అంగం, కన్ను, ముక్కు, చెవి, మెదడు అని, కడుపు అని కావాలి కదా, ఇవన్నీ ఒకటొకటి ఫార్మేషన్. ఇవంటే బేస్ అన్నమాట. అది మొదట 6 వారాల్లో అదంతా నాగజాతి యొక్క అధీనమై ఉన్నది. ఇది రహస్యం. కాబట్టి నాగదేవతకి దాని అనుగ్రహం కలిగితే సంతానం బాగుంటుంది. అసలు సంతానం లేని వాళ్ళ సంతానం కలుగుతుంది. ఉన్న సంతానానికి దోషం లేకుండా పోతుంది. దోషయుక్తమైన సంతానం జీవించరు. నాగదేవతను ఆరాధిస్తే చిరకాలం జీవించరు వాళ్ళు. జీవించకుండా ఉండడమే చాలా మంచిదని పెద్దలు చెప్తారు. ఎందుకంటే ఆ జీవుడు దుఃఖపడుతున్నాడు, వీళ్ళకి దుఃఖం. ఆ జీవుడిని తొందరగా బయటికి పంపించడమే మంచిది మనకి. ఇంకొక ఉత్తమ జన్మ ఎత్తుతాడు, దానికి కూడా నాగపూజ చేస్తారు. కాబట్టి నాగదేవతలను ఆరాధించడం అనేది మనుష్యలోకంలో పూర్వ పురాతన నుంచి ఉంది. ఇంతేకాక అది పవిత్రమైన దేవత కాబట్టే శివుడు నాగ సర్పాన్ని ధరించాడు. విఘ్నేశ్వరుడు గణపతి నాగ యజ్ఞోపేతం, సర్పాన్ని యజ్ఞోపేతంగా వేసుకున్నాడు.
ఈ సర్పాన్ని నడుముకు కట్టు ఉన్నాడు. ఏమిటి సర్పం చెడ్డదైతే వీళ్ళు కట్టుకుంటారా? మనం పుట్టల్లో చూసే పాము కాదు అది, నాగలోకం నుంచి వచ్చిన దేవతలువి. అలంకారంగా మిలమిల మెరుస్తూ తేజోమయంగా ఉంటాయి వాటికి. అంటే నాగదేవతకు ఇంకో విషయం ఏంటంటే దూరదృష్టి దూరశ్రవణం ఉంటుంది. ఇక్కడ ఉండి విశాఖపట్నంలో జరిగే శబ్దాన్ని వినగలదు నాగదేవత. మామూలు సర్పాన్ని కూడా దానికి చెవులు ఉండవు. అన్ని జంతువులకి చెవులు ఉంటాయి, సర్పానికి చెవులు ఉండవు. ఎందువల్ల? దాని శరీరం అంతా చెవులే, దాని స్కిన్ ఉంది కదా, అదంతా దాని శబ్దాన్ని వింటుంది అది. అందుకని నాగదేవతకి దూరదృష్టి దూరశ్రవణ శక్తులు ఉన్నాయి, అన్ని దేవతలు ఉన్నాయి. ఆ జాతి వలె ఉంటుంది కాబట్టి దీనికి కొన్ని లక్షణాలు ఉంటాయని మనం. కాబట్టి పుట్టలో పాములు పోస్తే ఈ పాములు కాదు మనం రక్షించేది, కింద ఉండే లోకంలో ఉండే నాగదేవతలు మన సంతానాన్ని, మన్ని, మన తేజస్సుని, మన గుణాన్ని రక్షిస్తాయి. అందుకని చతుర్థి 4 కళలు వాళ్ళకున్నాయి గణపతి వలె నాగదేవతలు. అందుకని వాసుకి వాళ్ళు మొదలైన దేవతలందరూ కూడా 4 కళలు కలిగిన వాళ్ళు. వాసుకి అంటాం, వాసుకి అంటే అది దేవత. ఈ దేవతలను ఆరాధించడం అనేది చతుర్థి తిథి నాడు ఆరాధించమని, చతుర్థి తిథి నాడే గణపతిని ఆరాధించమని, షష్ఠి 6 కళలు అయిన తర్వాత షష్ఠి తిథి 6th moon time ఆ రోజున సుబ్రహ్మణ్యేశ్వరుని దర్శించమని, ఏకాదశి తిథులు అయిన తర్వాత 8 తిథులు అయిన తర్వాత దుర్గను ఆరాధించు అష్టమి తర్వాత, దశమి తర్వాత ఏమో వేరే దేవతలు ఉన్నారు, విశ్వే దేవతలు ఉన్నారు, వాళ్ళ దశమి నాడు చెయ్యి. ఏకాదశి నాడేమో పితృదేవతలను ఆరాధన చెయ్యి, పూర్ణిమ నాడేమో విష్ణువుని ఆరాధన చెయ్యి, అమావాస్య నాడేమో శివుని ఆరాధన చెయ్యి. ఇలాగా ఈ తిథులు కళలు ఎన్ని ఉన్నాయో అన్ని కళలు కలిగిన ఆ దేవతల్ని ఆ రోజుని ఆ తిథి నాడు చేయవలసింది. 16 కళలు క్రమంగా పెరుగుతూ ఉండగా ఏ తిథి నాడు ఏ దేవతను ఆరాధించాలో పెద్ద శాస్త్రం ఉంది. ఆ శాస్త్రాలు గ్రంథంలో కనపడటం లేదు, పోయినాయి. పురాణాల్లో అక్కడక్కడ ఉన్నాయి, స్మాటరింగ్గా ఉంది. కాబట్టి చతుర్థి తిథి సర్ప తిథి, నాగజాతి తిథి, నాగజాతి కాక నాగదేవతా తిథి, నాగదేవతలను ఆరాధించాలి. ఈ దేవతలందరూ యొక్క ఎవరు పుట్టారంటే కశ్యప ప్రజాపతి ఆయన సంతానాల్ని కన్నాడు. ఊర్ధ్వలోకాల్లో ద్వితీయ అతిథులకు రాక్షసుల్ని, రాక్షసులు వాళ్ళ పేరు అసురుడు అంటాం, అంటే దేవతలు విరోధులు కాబట్టి రాక్షసుడు. ప్రతివాని అసురుడు అంటాం, రావణ అసురుడు, అసురుడు అంటే రాక్షసుడు, వాడు రావణుడే వాడి పేరు. అసలు దేవతల్ని విరోధించాడు వాడు అసురుడు అయినా వాడికి ఎడ్జెక్టివ్ తగిలిస్తాం. వాడికి మనకి మన కొన్ని క్వాలిటీస్ మనకు ఉన్నాయి, ప్రిజుడిస్ అనండి ఏమన్నానండి కొన్ని ఉన్నాయి. అలాగే పురాణం చెప్తే మనం దాన్నే నమ్ముతాం. మనకు కూడా ఉన్నాయి ప్రిజుడిస్ ఎన్నో. మనకి ఇష్టం లేదు వాడు చెడ్డవాడు అంటాం, చాలా చెడ్డవాడే నాకు స్నేహితుడు అయితే వాడు చాలా మంచివాడు అంటాం, నా స్నేహితుడు కాబట్టి. ఇలాంటివన్నీ ఉన్నాయి. దేవతలకి మిత్రులైన దేవతల శక్తులన్నీ మంచివి. దేవతలు విరోధం అయితే వాడు అసురుడు, రాక్షసుడు. వాళ్ళు ఎన్ని మంచి గుణాలు ఉన్నాయి. బలిచక్రవర్తి మహానుభావుడు, గొప్ప దేవత.
బలిని అసురుడు అని అనలే, అసురుడికి దేవత అన్నాడు, అసురుడికి పరిపాలకుడు అన్నాడు. విష్ణువు ఆయన దగ్గర సేవకుడిగా ఉన్నాడు కదా, అందుకని ఇలా మన పురాణాలు అవగాహన అర్థం చేసుకుంటే చాలా తమాషాగా ఉంటుంది. కాబట్టి నాగదేవతలను ఆరాధించడం కోసం చతుర్థి నాడు ఆ నాగదేవతలు ఎక్కడో ఉన్నారు తెలియదు కాబట్టి ఆ పుట్టలేని పాలు పోస్తాం, సిమ్మిలు పెడతాం, ఏదో చేస్తాం. కాబట్టి ఇది నాగ చతుర్థి దీని పేరు, నాగుల చవితి తెలుగులో. ఇదేమో దీన్ని మనం ప్రతి స్త్రీలు కూడా అమ్మా చక్కగా పాట రాశాడు ఒక ఆయన, అభం శుభం తెలియని నా పిల్లలు నీ చుట్టూ తిరుగుతూ ఉంటారు, వాళ్ళని కరవకమ్మా, వాళ్ళని రక్షించు. చక్కని పాట ఉంది ఒక ఆయన రాశాడు, ఎవరు బసవరాజప్పారావు గారు రాశారు, చాలా బాగుంటుంది ఆ పాట. అభం శుభం తెలియనటువంటి పిల్లలు ఆడుకుంటూ ఉంటారు పాపం, వాళ్ళని ఏం చేయకు. అది కాక నా భర్త ఎప్పుడు పొలాల్లో పనిచేస్తూ ఉంటాడు, పొదల్లో చేయి పెడతాడు, నువ్వు అక్కడ ఉంటే ఆయన కాటేసి నా కొంప తీగేమంటుంది. చాలా బాగుంది ఆ పాట, వింటూ ఉంటాను అప్పుడప్పుడు నేను. మామూలు పాటలు కూడా చాలా గొప్ప లక్షణాలు ఉంటాయి ఒక మాట. కాబట్టి ఆ నాగదేవతలను ఆరాధించడానికి చతుర్థి అది కార్తీక మాసంలోనే చేశారు. కార్తీకంలో ఈశ్వరుడి ప్రీతికరమైనటువంటి సుబ్రహ్మణ్యేశ్వరుడు, గణపతి, నాగదేవతల్ని ఆరాధించడం మంచిది. దీనివల్ల సంతానం బాగుంటుంది. సంతానం అసలు వద్దే వద్దు, మంచి వాళ్ళైతేనే కావాలి. సంతానం చెడ్డదైనా కష్టాలైనా వాళ్ళు మంచి గుణం లేని వాళ్ళైనా దురదృష్టవంతులైనా పుట్టకూడదు అసలు. సంతానం కోరడం కాదు, సత్సంతానం అయితేనే కావాలి, లేకపోతే వద్దు అని కూడా చెప్పాలి దేవతలకి. అది చాలా మటుకు నేను అనేక మంది నిదర్శనాలు కూడా చూశాను. నాగపూజ చేసిన వాళ్ళకి పురుట్లోనే వచ్చి పుట్టిన పిల్లవాడిని కరిచి చంపేసింది. రోజు నాగపూజ చేయగా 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 ఒక ఆవిడ పుట్ట పుట్టక చాలా కష్టం మీద ఒక పిల్లవాడు పుట్టాడు. ఎక్కడి నుంచి వచ్చిందో పుట్టి మంచం మీద ఉండే పిల్లవాడిని అలా కరిచి చంపేసి వెళ్ళింది. తర్వాత పరీక్ష చేసి వాడి బ్రెయిన్ సరిగా లేదని అన్నాడు. ఆ పిల్లవాడు పుట్టాడు కానీ బ్రెయిన్ సరిగా లేదు, పశుప్రాయులో ఉంటాడు పాప, చంపేసి తీసుకెళ్ళింది. అంటే ఈ చెడ్డ శిశువు నీకు వద్దు అని చెబుతోంది అది. అంత అనుగ్రహం నాగదేవత అనుగ్రహం అది. ఈ పాము వచ్చి ఇలాగా అనేక విషయాలు ఇప్పుడు సృష్టిలో ఉన్నాయి. దేవతలను గురించి తెలుసుకోవాలంటే సృష్టిని గురించి అంతా తెలుస్తుంది మనకి. దేవతలు ఎలా తెలుస్తారు? సృష్టిని గురించి తెలుసుకోవడానికి దేవతల ద్వారా తెలుసుకోవచ్చు. అదే మన ఉపాసనకి, మన ఆహారానికి, విహారానికి అది కూడా మంచిది. ఇంకోటి ఏమో నిద్రావస్థకి సర్పజాతి కారణమని ఒకటి అన్నారు. నాగజాతి నిద్రావస్థకి కారణట. నిద్ర ఏంటంటే మృత్యు వంటిదని దాని పేరు. ఏ పని చేయడు వాడు, పేరు వాడు ఊరు కూడా వాడికి మర్చిపోతాడు.
ఎవరైనా నీ పేరేమిటని పిలిస్తే వాళ్ళు ఎవడు కదా వాడు, కాబట్టి మృత్యుతో సమానం. ఆ మృత్యు సమానంగా ఉండేటువంటి సమయంలో ఆ మనుషుడికి క్షేమాన్ని ఇస్తుంది నాగదేవత. వాడికి ఆపద కలగకూడదు, దుస్వప్నం రాకూడదు, చెడ్డ స్వప్నం. ఈ విధంగా నాగదేవతను ఆరాధించడం మనకి సాంప్రదాయంలో ఉంది. ఇది కథ. శుభం.
ఇంతవరకు చెప్పినది 6th November 2013, యోగ గణపతి దేవాలయం, ఆనందవనం, భీమునిపట్నం.